Hi friends, welcome to Vani Ruchulu. Badusha తయారు చేసుకోవడం ఇది అచ్చం మనం బయట కొన్నట్టుగా అదే టేస్ట్తో అదే స్ట్రక్చర్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్పు మైదా, అలాగే చిటికెడంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని నెయ్యి మైదా మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ కావాలనుకుంటే మనం పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చండి. పెరుగు లేకున్నా కూడా badusha అనేది గుల్లగా వస్తుంది. ఇలా కలుపుకున్న దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండి అనేది గట్టిగా లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. షుగర్ సిరప్ కోసం వన్ కప్పు పంచదార, హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే పంచదార మొత్తం కరిగే విధంగా బాగా కరిగించుకోండి. ఇలా కరిగించుకున్న దాంట్లోకి పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ షుగర్ పాకం తీ జామున్ పాకం కన్నా ఎక్కువగా, తీగ పాకం కన్నా తక్కువగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు half teaspoon lemon juice add చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి badusha పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం బాదుషాలు ఏ సైజు కావాలనుకున్నామో ఆ సైజు మీడియం సైజు బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. మొత్తం పిండిని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని మనం ఒక్కొక్కటిగా తీసుకొని చేత్తోటి ఈ విధంగా రోల్ చేసుకుంటూ అరచేత్తోటి ప్రెస్ చేసుకోండి. ఇలా badusha షేప్ వచ్చాక మనం వేలుతోటి హోల్ని పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టడం వల్ల మనకి badusha ఆయిల్లో ఫ్రై చేసి మనకి షుగర్ పాకంలో డిప్ చేసినప్పుడు పాకం లోపల వరకు వెళ్ళి మనం మిడిల్లో గట్టిగా లేకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. అన్నిటిని ఇదే విధంగా హోల్ పెట్టి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ నార్మల్ హీట్లో ఉన్నప్పుడు బా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బాదుషాలని యాడ్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్నటువంటి బాదుషాలు రెండు నిమిషాల తర్వాత ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని పైకి తేలుతాయి. ఇలా పైకి తేలినటువంటి వాటిని గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేయండి. ఇలా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బాదుషాల్ని మనం వేడిగా ఉన్నటువంటి వాటిని షుగర్ పాకం కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలండి. మన గోరు షుగర్ పాకం చల్లారిపోతే కనుక కొద్దిగా లైట్గా హీట్ చేసుకోండి. ఇలా మనకి badusha వేడిగా అలాగే షుగర్ పాకం గోరువెచ్చగా ఉండడం వల్ల badusha అనేది షుగర్ పాకాన్ని తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మనం రెండు వైపులకు కూడా టర్న్ చేసుకుంటూ షుగర్ పాకాన్ని డిప్ చేసుకోండి. ఇలా షుగర్ పాకంలోకి యాడ్ చేసిన బాదుషాల్ని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచి ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి, మనకు badusha అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఎక్స్ట్రా జ్యూసీనెస్ కావాలనుకుంటే కనుక మనకి మిగిలిన షుగర్ పాకాన్ని ఇలా బాదుషాల మీద డిప్ యాడ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా జ్యూసీనెస్ అనేది ఉంటుంది. మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బాదుషాలని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మన ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ తోటి గా గార్నిష్ చేసుకొని ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.